అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం వరుణదేవుని వారుణాస్త్రం గురించి తెలుసుకుందాం. ఈ ఆయుధాన్ని సముద్రాల ప్రభువైన వరుణుడు ఆపాదించాడు. ఇది నీటి మాదిరిగానే ఏదైనా ఆయుధాన్ని ఆకారాన్ని తీసుకుంటుందని చెప్తారు. ఇది అగ్నిదేవుని ఆయుధం ద్వారా వెలిగించిన విస్తారమైన మంటలను ఆర్పడం ద్వారా శత్రువులను ముంచివేయగల కుండపోత వర్షాలను విడుదల చేస్తుంది మరియు ఆగ్నేయాస్త్రాన్ని కూడా ఎదుర్కొంటుంది. అర్జునుడు, సాత్యకి, దృష్టద్యుమ్నుడు, ద్రోణాచార్యుడు, భీష్ముడు మరియు కర్ణుడు వంటి దిగ్గజ యోధులు వారుణాస్త్ర సిద్ధిని కలిగి ఉన్నారని చెప్తారు. ఆయుధం వరుణుడు మరియు Shiva యొక్క కఠినమైన తపస్సు ద్వారా సంపాదించబడింది. చాలా జాగ్రత్తగా మంచి నైపుణ్యంతో ఉపయోగించాలి. ఏ అనుభవం లేని యోధుడు ఈ ఆయుధాన్ని ఉపయోగించడం సాధ్యం కాదు. ఎందుకంటే ఒక చిన్న పొరపాటు జరిగినా కూడా ఉపయోగించిన వాడే స్వయంగా నాశనం అయిపోతాడు. మహాభారతం ప్రకారం ఒక యోధుడు అటువంటి పదార్థాలతో చేసిన వారుణాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు దాని పొగ మేఘంగా మారుతుంది. అది గాలితో సంబంధించిన మేఘాన్ని వర్షంగా మారుస్తుంది. కృత్రిమ మేఘాలను సృష్టించి వర్షం కురిపించే ఆధునిక సాంకేతికతతో దీనిని పోల్చవచ్చు. విడుదలైన ఆయుధం కుండపోతగా వర్షాన్ని విడుదల చేస్తుంది. ఈ ఆయుధం సాధారణంగా ఆగ్నేయాస్త్రాన్ని ఎదుర్కోవడానికే ఉపయోగిస్తారు. ఇది రాముడు, ఇంద్రజిత్తు, రావణుడు, లక్ష్మణుడు, అర్జునుడు, భీష్ముడు మరియు ద్రోణుడు కలిగి ఉన్నారు. వారుణాస్త్రం అనేది భారతీయ గ్రంథాల ప్రకారం నీటి ఆయుధం. దీనిని ఉపయోగిస్తే ఇది పెద్ద మొత్తంలో నీటిని తెస్తుంది. పదాతి దళంలో ఇది ఉపయోగపడుతుంది. ఈ అస్త్రానికి విరుగుడు అస్త్రం విశోషణాస్త్రం. దీనిని దేవతల రాజు ఇంద్రుడి నుంచి పొందవచ్చు. భారతీయ ఇతిహాసాల పురాణాల ప్రకారం వారుణాస్త్రం అనే ఆయుధాన్ని రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు, రావణుడు, మేఘనాథుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, అర్జునుడు, కర్ణుడు, కృష్ణుడు, సాత్యకి, అభిమన్యుడు, ప్రద్యుమ్నుడు, భీష్ముడు మరియు అనేక ఇతర ప్రముఖ యోధులు ఈ వారుణాస్త్రాన్ని ఉపయోగించారు. ఈ ఆయుధం వరుణుడిని లేదా శివుణ్ణి ధ్యానం ద్వారా ప్రసన్నం చేసుకుంటే లభిస్తుంది. చాలా జాగ్రత్తగా మంచి నైపుణ్యాలతో ఉపయోగించాలని గ్రంథాలు చెబుతున్నాయి. ఈ ఆయుధాన్ని అనుభవం లేని వారు ఉపయోగిస్తే చిన్న పొరపాటు జరిగినా ప్రయోగించిన వాళ్ళనే నాశనం చేస్తుంది. భారతీయ గ్రంథాలు, ఇతిహాసాలు మంత్రాలను సరిగ్గా పఠించడం ద్వారానే ఉపయోగించే ఆయుధాల గురించి చాలా దృష్టిని సారిస్తాయి. నిర్దేశించిన పద్ధతిలో మంత్రాలు పఠిస్తూ ఆయుధాలను ఉపయోగించాలి. వచ్చే వీడియోలో మరొక అస్త్రం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు. కృష్ణార్పణం.